గురుగారు, మొట్టమొదట మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది ఈ వారం?
మేషరాశి వారికి 5 గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. తృతీయంలో రవి, దశమంలో చంద్రుడు, 4లో బుధుడు, 2లో శుక్రుడు, 11లో రాహు. మంచి విజయం సాధిస్తారు. నిర్ణయానుసారంగా ముందుకు సాగండి. మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. విశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగ ఫలితాలు సుస్థిరంగా ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. ఉద్యోగపరమైన ఆర్థిక స్థిరత్వం కూడా పెరుగుతుంది. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం ఉంటుంది. మంచి భవిష్యత్తుకు బాటలు వేస్తారు. సృజనాత్మకంగా ఆలోచించడం ద్వారా ఉపద్రవాల నుండి బయటపడతారు. శ్రేయస్సు పెరుగుతుంది. కుటుంబ సభ్యుల సూచనలు పనిచేస్తాయి. వ్యాపారంలో కలిసొస్తుంది. లాభాలు గడించడానికి యోగ్యమైన సమయము. నూతన ప్రణాళికలు విజయవంతమవుతాయి. వ్యాపారపరమైన ఆర్థికాభివృద్ధి సూచితం. సహజంగా ధనయోగం విశేషంగా ఉంటుంది. రెండవ రాశిలో ఉన్న శుక్రుడు ఆర్థికంగా అభివృద్ధిని సూచిస్తారు. తద్వారా భూగృహ వాహనాది స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. సౌఖ్యవంతమైన ఫలితాలు మేషరాశి వారు సాధిస్తారు. నిరంతర సాధనతో విజయాలు వరిస్తాయి. వారం ప్రారంభం నుండే మంచి జరుగుతుంది.
గురుగారు, మేషరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు కనకధారాస్తవం చదువుకోవటం ఉత్తమం.
ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
గురుగారు, ఈ రాశి వారు ఏ దానాలు చేయాలి?
5 గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి కాబట్టి దానాలు చేయవలసిన అవసరం లేదు.